హాయ్ అండి. ఈరోజు వచ్చేసి హోమ్ టూర్ చేద్దామని అనుకున్నా. ఎందుకో మార్నింగ్ ఏదో ఉంది కదా, ఏదో చిన్నదే పెద్దదో ఏదో ఒకటి ఉంది కదా, చూపెడదాం అని నేను అనుకుంటున్నా. rented house ఎలా ఉంటాయో, ఎంత కంజెస్టెడ్గా ఉంటాయో అనేది. ఇది ఫస్ట్ వచ్చేసి ఎంట్రన్స్. ఏదో ఉన్న దాంట్లో సర్దుకోవాలి కాబట్టి మాకైతే ఓన్ హౌస్ ఏం లేదు, ఇది రెంటెడ్ హౌసే. 2 BHK తీసుకున్నాం. అది సోఫా కూడా ఏదో పెద్దగా హెవీగా తీసుకోవాలి అది ఏం లేదు, జస్ట్ ఆర్డినరీగా ఉండాలి, మళ్ళీ షిఫ్టింగ్స్కి అవన్నీ ఇబ్బంది అవుతుంది అని తీసుకున్నాం. ఇది టీవీ కూడా చూడండి చిన్ననే ఉంది, అంత పెద్దగా అయితే ఏం లేవు మా ఇంట్లో అయితే. అన్నీ పాతయే, 8 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాం. ఇది 8 ఇయర్స్ అవుతుంది నా మ్యారేజ్ అయ్యి. అన్నీ మా డాడీ వాళ్ళు ఇచ్చినవే. నెక్స్ట్ ఈ హౌస్ వచ్చేసి అంతా ఏం సెల్ఫులు ఏం లేవండి, మామూలుగా ఉన్నాయి. ఇది బుక్స్, కొన్ని బుక్స్ అయితే ఇట్లా సర్దిన. ఇది ఎంత పెట్టినా మా పిల్లలు మళ్ళీ ఖరాబ్ చేస్తూనే ఉంటారు. అందుకని మామూలుగా ఏదో హోమ్ టూర్ చేయాలి సదరాలి అన్నట్టు ఏం లేదు, డైలీ ఎట్లా ఉంటానో అలాగే చూపెడుతున్నా. అది పాత బీరువా, మా డాడీ వాళ్ళు ఇచ్చింది. షిఫ్టింగ్స్ అప్పుడు చాలా ఖరాబ్ అవుతుంది. మీరైతే ఇలాంటి షిఫ్టింగ్స్ ఎవరైతే షిఫ్టింగ్స్కి ఇట్లా చేస్తున్నారో వాళ్ళు పెద్ద పెద్ద సామాన్లు అయితే ఏం తీసుకోకండి. నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నా. ఏదో చిన్న చిన్న అయితే మంచిది. నేనేదో అన్నీ తీసుకోవాలి అన్నట్టు తెచ్చుకోవాలి, అన్నీ ఉండాలన్నట్టు అన్నీ తెచ్చుకున్నా. కాకపోతే ఇప్పుడు ఇబ్బంది అవుతుంది చాలా. ఈ ఫ్రిడ్జ్ అయితే చిన్నదే, ఇది కూడా చాలా ఖరాబ్ అయింది. 8 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా. అన్నీ తీసేద్దాం అని అనుకుంటున్నా, బట్ ఓన్ హౌస్ తీసుకున్నాక అన్నీ తీసేసి మళ్ళీ కొత్తవి తెచ్చుకుందామని ఇంకా అన్నీ ఎలా ఉన్నాయో అన్నీ అలాగే పెడుతున్నాం. ఫ్రిడ్జ్ అయితే ఖాళీగా ఉంది. ఈరోజు అన్నీ వెజిటేబుల్స్ అయిపోయినాయి, కొన్ని కొన్ని ఉన్నాయి. నేనైతే ఏదో హోమ్ టూర్, చాలామంది హోమ్ టూర్ చూడొచ్చు మీరు, ఏదో హెవీ హెవీ అలా అయితే మా హౌస్ ఏం లేదండి, ఉన్న దాంట్లో సర్దుకుంటున్నాం. మేమంతా రిచ్ కూడా కాదు, అంత పూర్ కూడా కాదు, ఏదో మిడిల్ క్లాస్ అంటారు కదా అలా. ఇది వచ్చేసి కిచెన్. ఆడవాళ్ళకి నీట్గా ఫస్ట్ ఇంట్లో నీట్గా ఉండాలంటే కిచెనే, అది ఉంటేనే హాయిగా నిద్రపోతారు. అది కింట్, ఇది కూడా 3 ఇయర్స్ 2 ఇయర్స్ అవుతుంది మేబీ తీసుకొని. అది బాగానే ఉంది, మొన్ననే రిపేర్కి వస్తే చూపెట్టినాం. ఇంకేమన్నా చిన్న చిన్న స్టోరేజెస్ ఏమన్నా హెవీగా ఏమన్నా 1-2 కేజెస్ తెచ్చుకుంటాం కదా సామాన్లు, అవి పైన పెట్టేస్తా. ఇది ఒక్కటే ఇచ్చిరండి సెల్ఫ్ కిచెన్లో అయితే, ఇదొక్కటే. చిన్న చిన్న ఏమో అవన్నీ పెట్టిన. ఇది వచ్చేసి గ్యాస్, ఇది కూడా నాకు 8 ఇయర్స్ బ్యాక్ ఇచ్చినవి అన్నీ. ఏదో పెద్ద కొత్తగా అయితే తీసుకోవాలన్నట్టు ఏం తీసుకోను. జస్ట్ ఉన్న దాంట్లో సర్దుకోవాలి. కష్టపడితేనే వాల్యూ ఏంటో తెలుస్తుంది కదా అందరికీ. మనీ అయితే ఊరికే ఎవ్వరికీ రాదు. ఏదైతే గ్యాస్కి అందాలన్నట్టు చిన్న చిన్నగా కొద్ది కొద్దిగా ఉన్నాయి. ఈ షుగరు, పసుపు, ఇంకా అన్నీ తెలుసు కదా, ఇంకా ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం ఏం లేదు. సాల్టు, అది లవంగాలు, సంథింగ్ కారం, ఇవన్నీ అన్నీ అయితే దగ్గర గ్యాస్కి దగ్గర అయితే పెట్టిన. నాకు ఎలా తోచిందో, సెల్ఫులు లేవు కాబట్టి నేను ఇలా అరేంజ్ చేసుకున్నా. ఇది పాతది, ఇక్కడ మా ఇంటికి దగ్గర ఎగ్జిబిషన్ అయితే ఇది తీసుకున్నా. దీన్ని ఏమంటారో కూడా తెలియదు నాకు, ఏదో మీ భాషలో జాడీ సంథింగ్. మీరు అర్థం చేసుకోండి, నేను ముస్లిం, కొంచెం స్ట్రక్ అవుతూ ఉంటుంది వాయిస్. అది ఇంకా ఇదైతే మార్నింగ్ లేవంగానే ఇదైతే నీట్గా ఉండాలి. ఎంత కొంచెం చేసిన వంట అవి వస్తూనే ఉంటాయి అంట్లు అయితే. ఇంకేమన్నా ఎక్స్ట్రా ఉంటే ఇట్లా కింద ఇది కింద ఇట్లా పెట్టుకున్నా. గ్యాస్ ఇక్కడ కూడా ఏమన్నా స్టోరేజ్, ఇంకా అమ్మ వాళ్ళు ఎవరైనా 10 మెంబర్స్ అట్లా ఒకేసారి వస్తారు కదా, అప్పుడు ఆ కుక్కరు, దానికి ఇది ఆనియన్స్కి అది బాస్కెట్, అది రైస్. రైస్ వచ్చేసి నాకు మ్యారేజ్ అయిన కాడి నుంచి మా డాడీ కాడి నుంచే తెచ్చుకుంటా. నాకు వేరేది షాప్లో ఏమన్నా తింటే వామిటింగ్స్ వస్తాయి. ఇంకా చూడండి, ఇంకా చాలా సామాన్ పైన పెట్టేసిన. మీరు ఎవరైనా ట్రాన్స్ఫర్స్ ఇట్లా ఉండేటోళ్ళు అయితే ఎక్కువ సామాన్లు అయితే తెచ్చుకోకండి. నా అడ్వైజ్ అయితే అదే. నేను తెచ్చుకొని మొత్తం పైన పెట్టేసిన. ఇప్పుడు మళ్ళీ ఇంటికి పంపిద్దామని అనుకుంటున్నా. అదొక వేస్ట్ ఆఫ్ ఛార్జెస్. ఇంకా పంపించాలంటే మళ్ళీ ఒక 6-7 థౌజండ్ కావాలి. ఇది ఇంకా చిన్న చిన్న స్పూన్లు మనకి ఎమ్మటే వంట చేస్తుంటే అందాలి కదా అని ఒక బాస్కెట్లో అయితే ఇట్లా పెట్టిన. నెక్స్ట్ ఇది వచ్చేసి డైనింగ్. డైనింగ్ కూడా అంత ఏం తీసుకోలేదు, నార్మల్గా. ఈరోజు వంట వచ్చి రైస్, పూరి. అదేంటో నేను పూరి చేసినప్పుడే వీడియో తీస్తా. అది మేము పూరి పిండితోటి చేయనండి, ఇది గోధుమ పిండి, అందుకని కొంచెం రెడ్గా ఉంటాయి పూరీస్. వేరే మైదా అట్లా కలుస్తుందని అది తీసుకురారు మా సార్. ఇది వట్టి తునకలు అంటారు కదా మీ భాషలో, మా దాంట్లో కబాబ్ అంటారు. దీన్ని అయితే ఇట్లా ఫ్రై చేసిన, అది టేస్ట్ అయితే బాగుంటుంది. నెక్స్ట్ ఈరోజు కర్రీ ఎగ్ కర్రీ. సగం మా పిల్లలు, మా సారు లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్ళిపోయారు, ఇంకా కొంచెమే మిగిలింది. నెక్స్ట్ పూరీకి ఆలు కుర్మా. నెక్స్ట్ చిక్కుడుకాయ చేసిన ఈరోజు, చిక్కుడుకాయ ఎగ్ కర్రీ.
ఇంకా ఇదైతే ఇది మా ఇంట్లో అయితే ప్రతిరోజు ఖర్జూరా అయితే కంపల్సరీ, డేట్స్ ఇవైతే కంపల్సరీ ఉండాల్సిందే. ఇక అయిపోగానే మా సార్ తెస్తూనే ఉంటారు. ఇంకా ఇది వచ్చేసి ఇంకా అంతా తెలిసిందే, డైనింగ్ టేబుల్ మీద ఏమేమి ఉంటాయో. అది వాటర్కి హీట్ చేసుకోవడానికి, తాగడానికి. ఇక్కడి నుంచి చూస్తే హాల్ ఇదంతా వ్యూ క్లియర్గా కనపడుతుంది. నేను మా పిల్లలు పోగానే మొత్తం సదిరి ఎంత నీట్గా పెడతానో, మళ్ళీ వాళ్ళు వస్తారు. వచ్చినాక ఒక 10 మినిట్స్ కూడా అలా ఉండదు, మొత్తం ఖరాబ్ చేస్తారు. ఇది వచ్చేసి బెడ్రూమ్. ఇంకా బెడ్రూమ్ ఎలా ఉంటుందో తెలుసు కదా. మాకున్న దాంట్లో మేమైతే ఇలా సర్దుకున్నాను నేనైతే. ఇది అటాచ్డ్ బాత్రూమ్, ఏదో ప్రాబ్లం ఉందంటండి వాళ్ళకి, కింద ఓనర్స్ వాళ్ళకి. మా పిల్లలు ఊకే దాంట్లో పోతురని వాళ్ళతోటి మాటలు ఎందుకు అని మా సారు లాక్ వేసేసారు దానికి. ఇంకా ఓనర్స్ తోటి ఇంకా రెంట్ వాళ్ళు ఉంటూనే ఉంటుంది రెంట్ వాళ్ళకి. అవన్నీ మేమైతే ఫేస్ చేస్తున్నాం. ఇక్కడ కబ్బోర్డ్స్ అలా ఏం లేదు, ఉన్న దాంట్లో సెల్ఫ్ల దాంట్లోనే నేను ఇట్లా మా సార్ బట్టలు, మా పిల్లల బట్టలు నేను ఇట్లా పెట్టుకున్నా. నేను ఒక్కరోజు ఇట్లా మంచిగా పెడతా, వాళ్ళు వెళ్ళిపోగానే సర్దుతా, మళ్ళీ వాళ్ళు ఖరాబ్ చేస్తారు. ఇవి నా బట్టలు, ఇవన్నీ. ఇక మీరు దానికంటే మంచిగా పెట్టుకోవచ్చు, కాకపోతే నేను ఇలా పెట్టుకున్నా. ఎలా పెట్టుకున్నానో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఏదో సపోర్ట్ అయితే చేస్తారని నేను స్టార్ట్ చేసిన, చెప్పిన కదా మొన్న, ఇన్స్పైర్ అయ్యి వేరే వాళ్ళని చూసి యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసిన. ఇది మా డైనింగ్, డ్రెస్సింగ్, డైనింగ్ కాదు సారీ, డ్రెస్సింగ్ టేబుల్. ఇలా ఏదో ఉన్న దాంట్లో అట్లా పెట్టిన. పడుతూ కూర్చుంటే బతకలేం కదా, తప్పో ఒప్పో వేసి చూడు, గెలుపైతే నిన్ను ముందుకు నడిపిస్తుంది, ఓటమి పాలైతే తర్వాత ఏం చేయాలో నేర్పిస్తుంది అంటారు కదా. అదే తప్పో ఒప్పో ఏదో అలా సాధించాలని, ఏదో ఒకటి చేయాలని నేనైతే స్టార్ట్ చేసిన. కోపం వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే ఆ కోపం వెనుక ఉన్న ఆ బాధను తెలుసుకుంటే ఆ బంధం నిలబడుతుంది కదా. మన టైం బాగాలేనప్పుడు చాలామంది మనల్ని విమర్శిస్తారు, అవమానిస్తారు. కానీ మీరు మాత్రం మిమ్మల్నే నమ్ముకోండి, మీ ప్రయత్నాన్ని ఆపొద్దు. ఏదో ఒక రోజు మీ గెలిపే వాళ్ళ అందరి నోర్లు మూయిస్తుంది.
ఇదైతే బయట వ్యూ. అది మాకు బయట ఇక్కడ బాల్కనీ నుంచి బాగానే వాళ్ళు లేరు. చెట్లు అన్నీ మంచిగానే ఉంది, పీస్ఫుల్గానే ఉంది. ఇక్కడ స్కూల్ దగ్గర ఉంది పిల్లలకు, మా సార్కి దగ్గర ఉందని నేను ఇక్కడ ఉంటున్నా. లేకపోతే షిఫ్ట్ అయ్యేటోళ్ళం. ఈసారి ట్రాన్స్ఫర్స్ అవుతాయి అని అన్నారు, లేక కాలేదు, అందుకని ఇక్కడనే ఉండిపోయినాం. అయితే మాత్రం నెక్స్ట్ ఇంకా మళ్ళీ షిఫ్ట్ అవ్వాల్సిందే. ఇక్కడ నుంచి చూడండి, ఇదే మా హోమ్ టూర్. ఎన్నో హోమ్ టూర్స్ చూసి ఉండొచ్చు, కానీ అందరి బాగుండొచ్చు ఉన్న దాంట్లో మేము అలా. ప్లీజ్.